Welcome back to my channel. మీకు ఈరోజు థ్రెడ్ పైపింగ్ ఎలా వేయాలో చూపిస్తున్నానండి. ఆల్రెడీ ఇలా థ్రెడ్ పైపింగ్ అనేది రెడీమేడ్ కూడా దొరుకుతుంది, లేదా ఇలా రెడీ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకోవడం ఎలాగో మీకు ఇంకో వీడియోలో చూపిస్తాను. నెక్ రౌండ్గా కట్ చేసుకున్నా, ఏ షేప్లో కట్ చేసుకున్నా నెక్ చుట్టూరు ఇలా స్టిచ్ చేసుకోవాలి. సింగిల్ పాదం మాత్రమే దీనికి బాగుంటుందండి. ఇది రోలింగ్ పైపింగ్ అనమాట. నార్మల్ నార్మల్ పైపింగ్ కూడా వేరే ఉంటుంది. రోలింగ్ పైపింగ్కి ఇలా సింగిల్ పాదం పెడితేనే సెట్ అవుతుందండి. ఇలా లైనింగ్కి అటాచ్ చేసేసుకున్నాం కదా ఫస్ట్. ఇప్పుడు మెయిన్ బ్లౌజ్ క్లాత్ తీసుకొని దానిపైన ఇలా పెట్టేసుకొని మనం స్టిచ్ చేసిన పైపింగ్ అనేది మధ్యలో వచ్చేటట్టు సెట్ చేసుకోండి. ఇక్కడ కూడా నెక్ తేడా లేకుండా ఇలా నీట్గా సెట్ చేసుకొని, కావాలంటే పిన్స్ పెట్టుకోవచ్చు మీరు అక్కడక్కడ. ఇలా మనం పైపింగ్ పెట్టేసిన దాని మీద నుంచి ఇలా స్టిచ్ చేసేయండి. నీట్గా మెల్లగా స్టిచ్ చేసుకోండి, చాలా నీట్ లుక్ వస్తుంది మీకు. స్లోగా స్టిచ్ చేసుకోండి. స్టిచ్ చేసుకొని ఇప్పుడు ఇదంతా కట్ చేసేసుకోండి, వేస్ట్ క్లాత్ అంతా. కట్ చేసేసుకున్న తర్వాత ఇలా బ్యా తిప్పేసి చూసుకుంటే నీట్గా ఇలా వచ్చిందో లేదో చూసుకోండి. ఇలా తేడా మటుకు రాకూడదు, అక్కడక్కడ ఇలా వచ్చే ఛాన్స్ ఉంది. మీకు చూపించడం కోసం ఇలా స్టిచ్ చేశాను అనమాట. ఇలా చాలామంది స్టిచ్ చేసేస్తారండి ఇలా తిప్పి, కాదు అలా చేయకూడదు. ఈ ఫోల్డింగ్ చేసిన క్లాత్ అంతటిని చిన్న చిన్న కట్స్ లాగా ఇలా రౌండ్ కట్స్ పెట్టేసుకోవాలండి నెక్ అంతటిని కూడా. మీరు ఫస్ట్ ఇలా కట్స్ పెట్టేసుకొని మొత్తం నెక్ అంతటికి అప్పుడు ఫో ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకోవాలి. అప్పుడు మీకు రౌండ్నెస్ అనేది తిరుగుతుంది, లేకపోతే ఎక్కడికక్కడ స్ట్రైట్గా వచ్చేస్తుందండి, అది రౌండ్నెస్ తిరగదు మీకు. ఇప్పుడు ఈ పైపింగ్ పక్క నుంచి సింగిల్ పాదంతో స్టిచ్చింగ్ వేసేసుకోండి. ఇలా స్టిచ్ చేసేసుకోండి మెల్లగా.
మీకు ఫ్రంట్ పార్ట్ అయినా బ్యాక్ పార్ట్ అయినా మొత్తం ఇలాగే స్టిచ్ చేసేసుకోండి. ఇప్పటికైతే నేను బ్యాక్ పార్ట్ మాత్రమే చూపిస్తున్నాను మీకు. టోటల్ వీడియో వేరే వీడియో పెడతానండి మీకు. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత లైనింగ్ క్లాత్ మెయిన్ క్లాత్ అనేది అటాచ్ చేసుకోవాలి. Lining cloth main blouse cloth రెండుని అటాచ్ చేసుకోవాలి. ఒక సైడ్ అటాచ్ చేసేసుకున్న తర్వాత రెండో సైడ్ ఇలా వేస్ట్ క్లాత్ అంతటిని కట్ చేసేసేయండి, అయిపోతుంది బ్యాక్ పార్ట్ రెడీ. ఇప్పుడు నడుం పట్టి వేసుకోవాలి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ నా ఛానల్లో కమెంట్స్ ఏమున్నాయో కమెంట్స్ పెట్టండి, నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను.